హాస్పిటల్ నుంచే వస్తున్నాను. మీరు కొట్టించిన కుర్రాడు బతికే ఉన్నాడు, కానీ అతని శరీరంలో ప్రాణం మాత్రమే ఉంది. జీవితాంతం అతను మంచం మీద పడుండాలి. మీకు తృప్తే కదా?
రాధ మమ్మల్ని చూసింది.
మిమ్మల్ని మాత్రమే చూడలేదు, మీ పశుత్వాన్ని రాక్షసత్వాన్ని కళ్ళారా చూశాను. ఒక అమాయకుణ్ణి నడి రోడ్లో
చూడమ్మా, వాడు తప్పు చేశాడు, అనుభవించాడు.
తప్పని నిర్ణయించడానికి మీరెవరు? మీకేమిటి అధికారం?
రాధమ్మా, నువ్వు విషయం తెలియకుండా మాట్లాడుతున్నావు. ఆ పోలీస్ ఆఫీసర్ని
ఏంటి
అసలు నువ్వెవరు నానా ఏది తప్పో ఏది ఒప్పో చూసి శిక్షించడానికి? ఎందుకు ఎందుకు చేయించావు ఈ దారుణం?
మాట ఇచ్చానమ్మా.
ఎవరికి?
నాలాంటి ఓ తండ్రికి.
పర్వాలేదే, ఇలా నువ్వు దయాదాక్షిణ్యాలు లేకుండా ఒక వ్యక్తిని రక్తపు మడుగుల్లో ముంచుతానని మాటిచ్చావు కదూ?
వాడు తప్పు చేశాడమ్మా, పెద్ద తప్పు.
కావచ్చు, అతను ఎటువంటి తప్పైనా చేసుండొచ్చు. శిక్షించడానికి నువ్వెవరు? తప్పు చేస్తే పట్టుకోవడానికి పోలీసుంది, శిక్షించడానికి కోర్టుంది, వాళ్ళు చూసుకుంటారు కదా. నీకెందుకు నాన్న ఇది?
నువ్వు చదువుకున్న దానివి, కష్టం తెలియకుండా పెరిగావు, మాట్లాడుతున్నావు. మేమలా కాదే, తిండి కల్లాడాం. నాలుగు డబ్బులు సంపాదించడానికి చావాలి, సంపాదించిన ఇంటికి తీసుకెళ్లేలోగా రక్తాలు కారాలి. ఒక్కరోజైనా రాత్రి దాకా ప్రాణాలతో ఉంటాం నమ్మకం ఉందా? లేదు. అందుకనే మేము కోర్టులు పోలీసుల గురించి ఆలోచించలేం. తిప్పి కొడితేనే గండ నుంచి తప్పించుకుంటాం, కత్తి తీస్తేనే ప్రాణాలతో ఉండగలం.
అందుకని ఇలా చేయించడం న్యాయమా?
నా మనసుకు ఏది న్యాయం అనిపిస్తుందో అది మాత్రమే నేను చేస్తాను.
మరైతే నా మనసుకి ఏది న్యాయం అనిపిస్తుందో అలా నన్ను చేయమంటారా? ఈనాడు చలం ఆ అబ్బాయిని కొట్టడం తప్పనిపించింది, ఈయన్ని తిరిగి కొట్టడం న్యాయం అనిపిస్తోంది.
నేను చేయి చేసుకుంటున్నా,
నాయుడు, నాయుడు,
చెప్తాను నిన్న కాక మొన్న కళ్ళు తెలిసింది, చేయి చేసుకుంటున్నా.
తొందరపడద్దు నాయుడు,
ఎక్కడి నుంచి వచ్చింది చేయి చేసుకునే అలవాటు?
మన నుంచే. ఊరుకో నాయుడు.
వదలరా. వదలరా రాదమ్మా, వదలరా రాదమ్మా,
ఎందుకు నాన్న నన్ను కొట్టావు?
రాదమ్మా,
నాయుడు,
ఎందుకు కొట్టావు చెప్పు, ఎందుకు నన్ను కొట్టావు?
ఉండరా. కాదమ్మా, చలమై నువ్వు చేయి చేసుకు.
తప్పనిపించింది, నాకు ఒప్పనిపించింది, నీకు తప్పనిపించిందిగా. నీకు న్యాయం అనిపించింది, ఊరందరికీ అన్యాయం అనిపిస్తోంది.
తప్పే, నన్ను క్షమించు.
కాదు, నన్ను కొట్టడం తప్పు కాదు నాన్న, మిగతా వాళ్ళందరినీ హింసిస్తున్నావు చూడు, అదే తప్పు.
నన్నేం చేయమంటావు?
వద్దు నాన్న, అన్నీ వదిలే నాన్న.
చస్తానమ్మా, వదిలితే చస్తాను.
మరైతే చివరి వరకు నువ్వు ఇలాగే ఉండిపోతావా? ఆపునే ఆపు.
ఆపుతాను, కానీ వాళ్ళందరినీ ఆపమను.
ఎవరిని?
అందరినీ.
ఎవరిని?
కూలి ఎక్కువ అడిగాడు ఒక యూనియన్ లీడర్. వాడిని కుక్కను కాల్చినట్టు కాల్చి చంపి పక్క రోజు మెడలు వేసుకుని చూస్తున్నాడు చూడు, వాడిని ఆపను, నేను ఆపుతాను. రేపు చచ్చే ముసలాడు వాడిని జైలుకు లాక్కెళ్ళి కొట్టి చంపి ఆత్మహత్య చెప్పాడు చూడు, వాడిని ఆపమాను, నేను ఆపుతాను. తాటాకులు తగరక బ్రేకుల గుడిసెలో బతికే పేదోళ్ల మధ్య బుల్డోజర్ నడిపించాడు చూడు ఒక సేట్ వెధవా, వాడిని ఆపమాను, నేను ఆపుతాను. మీ అమ్మను అర్ధరాత్రి కాల్చి చంపాడు చూడు, వాడిని ఆపమాను, నేను ఆపుతాను. ఇదంతా మేమేమన్నా కావాలన్నా చేస్తున్నాం, మరో మార్గం లేకనా తల్లి.
ఆలోచించి చెప్పు, నువ్వు చేసింది తప్పని కనిపించలా?
తప్పు కాదమ్మా, నలుగురిని బతికించడానికి ఏం చేసినా అది తప్పు కాదు.
నలుగురిని బ్రతికించడానికి ఒకరిని చంపడం తప్పు కాదంటావా?
రాధా, నీకు అర్థం కాదమ్మా. చెప్పే
అర్థం కాలేదు, అర్థం కానక్కర్లేదు, అర్థం చేసుకోవడం కూడా నాకు ఇష్టం లేదు.
రాధా, రాధమ్మా, నీ చెప్పే మాట విను తల్లి.
వదులు, నన్ను వదులు, వదులు. అంకుల్, ఆయన వెళ్ళిపోమను, ఆయన నాతో మాట్లాడద్దని చెప్పు.
రాధమ్మా, రాధమ్మా,
నాయుడు, నాయుడు
ఆయన్ని వెళ్ళిపోమను ప్లీజ్, వెళ్ళిపోమను.
చెప్పరా రాధమ్మా.
నేను చెప్తా కదా, నువ్వు వెళ్ళు, నా మాట విను, నువ్వు పో నాయుడు.